సార్ ఇలానే చూసుకుంటే ఇప్పుడు జ్యోతిష్యులు మామూలుగా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎక్కువగా పూజలు చేయిస్తుంటారు కదా. సో ఏం చెప్తారు సార్, నిజంగా పూజలు చేయిస్తే పరిష్కారం జరుగుతుందంటారా? ఇప్పుడు మనం పాతకాలంలో చూసుకుంటే ఎక్కువ ఇప్పుడు వర్షం పడాలన్నా పూజలే అంటారు.
అవును.
కొంతమంది జ్యోతిష్యులు ఏం చేస్తారంటే అసలు పూజలే అవసరం లేదంటారు. సో ఏం చెప్తారు అసలు మీరు పూజల మీద?
ఇప్పుడు నేను ఒక విషయం చెప్తానండి, ఏ జ్యోతిష్యుడు పూజలు అవసరం లేదని అన్నాడు.
ఓకే, అంటే okay okay అన్నారంటారు.
two hundred percent ఏ జ్యోతిష్యుడు అన్నాడు.
ఓకే,
ఎందుకంటే ఒక దోషం ఉంది అంటే ఇప్పుడు నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్తారండి, విన్నారా? నీకు డి విటమిన్ లోపం అంటారు.
ఓకే,
డి విటమిన్ లోపం వల్ల ఇది వచ్చింది అని అంటారు. ఆ డి విటమిన్కి సంబంధించిన ట్యాబ్లెట్ ఇస్తాడా ఇవ్వడా?
ఇస్తారు సార్.
అవునా?
అవును సార్, అవును.
కాబట్టి ఈ పూజలు అనేటివి ఇవన్నీ కాదు. ఇప్పుడు మీరు ఒక పూజ చేస్తే వర్షం పడుతుంది అని చెప్పి అన్నారు కదా, అది ఒక పద్ధతి ప్రకారం చేయాలండి.
ఎస్ సార్, అవును. ఓకే,
దానికి కొన్ని ముహూర్తాలు ఉంటాయి. చేసేది ఎవరు? ఇప్పుడు వర్షానికి ప్రకృతికి సంబంధించింది అది.
అవును సార్.
ప్రకృతికి అది ఎవరు చేయాలి? రాజు. రాజు అనేది ఎవరు? ఇప్పుడు ఈ కాలంలో రాజులు లేరు కాబట్టి ఇప్పుడు రాజు అనేవాళ్ళు ప్రధాని, ఒక ముఖ్యమంత్రి, ఇలాంటి వారు వాళ్ళ టైంలో వాళ్ళు చేయాల్సిన పనులు అన్నట్టు.
లేదు సార్. ఓకే ఓకే
వాళ్ళ పద్ధతుల ప్రకారం ముహూర్తాలు కరెక్ట్గా చూసుకొని కరెక్ట్ చేస్తే కరెక్ట్ సమయానికి అన్నీ బాగుంటాయండి.
ఓకే సార్, ఇప్పుడు చూసుకుంటే జ్యోతిష్యులు చెప్ jyothisham చెప్పేవాళ్ళు కావచ్చు, సో వీళ్ళంతా మళ్ళీ మాల కావచ్చు, సో ఇవన్నీ వేసుకొని కాషాయం బట్టలు వేసుకొని ఎక్కువ మనకి రోడ్డు మీద కూడా కనిపిస్తుంటారు. సో అసలు నిజమైన గురువుని, నిజంగా jyothisham చెప్పే వాళ్ళని గుర్తుపట్టాలి అంటే ఎవరిని నమ్మాలంటే అసలు ఎలా గుర్తించాలంటారు?
ఇక్కడ గుర్తించడానికి ఒకటే అండి, ఏం చిన్న మాలలు వేసుకొని వేషాలు వేసుకొని ఇన్నిన్ని మాలలు వేసుకొని తిలకాలు దిద్దుకొని అందరు guruvulu అయిపోరు.
Yes sir.
అర్థమైందా?
Okay
వాళ్ళ దగ్గర దేవుడిచ్చిన విజ్ఞానం ఉందా?
ఓకే
ఆ దేవుడిచ్చిన కారణ జన్ముడా?
okay
గురువు అనేవాడు కారణ జన్ముడై ఉండాలి.
okay sir.
అర్థమైందా?
Okay sir.
కారణ జన్ముడై కాకుంటే ఆయన ఆయన నోటి నుంచి వచ్చే పలుకులు ఏవైనా కూడా, ఇప్పుడు మీరు ఒకరు నమ్మకంతో నా దగ్గరికి వచ్చారనుకోండి, పాస్ట్ కానీ ప్రజెంట్ కానీ ఫ్యూచర్ని కానీ నేను ఒక యాభై విషయాలు చెప్పిన అంటే యాభై విషయాలకు యాభై విషయాలు వాళ్ళ జీవితానికి సంబంధించి కరెక్ట్ తాకుతాయండి.
ఓకే
తాకలేదు అంటే ఇక నేను గురువును కానట్టే.
అర్థమైందా?
ఎస్ సార్, అవును.
అది వాళ్లకు అర్థమైపోతుంది. అప్పుడు ప్రతి ఒక్కరికి ఒక సిక్స్ సెన్స్ అనేది ఉంటుందండి.
ఓకే. అవును సార్, అవును.
విన్నారా? నేను చెప్పేది కరెక్టా కాదా అనేది వాళ్ళకి అర్థమైపోతుంది. దాన్ని కూడా వాళ్ళకి హట్టు కాకుండా చెప్పాలండి.
ఓకే.
వాళ్ళ హట్టు కాకుండా వాళ్ళ యొక్క మనసును ఏమాత్రం బాధ పెట్టకుండా వాళ్ళ ప్లస్లు ఏంటి మైనస్ ఏంటి అనేది చెప్పగలిగిన వాడే నిజమైన గురువు.
Yes sir.
దానికి పరిష్కారం చెప్పి చేసగలిగిన వాడి అప్పుడే వాళ్ళు మనల్ని పరిపూర్ణంగా నమ్మగలుగుతారు, ఒక గురువుగా స్వీకరించగలుగుతారు. అంతే తప్ప వేషాలు వేసుకున్నంత మాత్రాన, ఆశ్రమాలు పెట్టినంత మాత్రాన, ఒక దేవుని ముసుగులో ఉన్నంత మాత్రాన ఎవరు guruvulu కారండి.
Yes sir, అవును సార్.
విన్నావా?
ఓకే.
నిజమైన guruvulu, నిజమైన వాళ్ళు తపస్సు చేసుకునే వాళ్ళు ఇక్కడ ఉండరండి, హిమాలయాస్కి వెళ్ళిపోతారు.
ఎస్ సార్, అవును.
విన్నావా?
ఓకే సార్, అంటే మీకు guruvulu ఎవరంటే ఏమని చెప్తారు సార్? ఎందుకంటే జ్యోతిష్య గ్రహీత మీరు, మీరు జ్యోతిష్య గ్రహీత అవార్డు కూడా అందుకున్నారు.
నాకు దేవుడేనండి.
సో మీ గురువు గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
అవునండి, నాకు దేవుడేనండి, అంతేనండి.
దేవుడే అంటారు. సో ఎలా సార్, ఎలా?
అంటే ఎలా అంటే నాకు నేను అంతే, నేను ఆ విధంగా సాధన చేశానండి.
ఓకే.
నేను ఆ విధంగా పది పదిహేను సంవత్సరాలు సాధన చేశాను. అఘోరాల దగ్గర అఘోరాల దగ్గర సాధన చేశాను.
పదిహేడు పదిహేను సంవత్సరాలు. ఓకే, అఘోరాల దగ్గర. ఓకే, అఘోరాల దగ్గర అంటే చాలా కష్టం, చాలా కఠినమైంది.
అంత కఠోర సాధన చేశానండి, చాలా కఠినమైన సాధన చేశాను.
ఓకే, అంటే ఓకే, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేశారా సార్ అఘోరాల దగ్గర?
ప్రాబ్లమ్స్ ఏమిటి లేవండి, ఏం లేదండి. ఎందుకంటే నాకు పూర్వజన్మ సుకృతం ఉంది కాబట్టి నాకు అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సిన అవసరం రాలేదండి.
ఓకే. ఓకే.